Hi, welcome to V S K News T V. C M Revanth Reddy గారు ఒక మంచి కార్యక్రమం చేపట్టారు, ఒక మంచి సాంప్రదాయాన్ని కూడా చేపట్టారని చెప్పాలి. ఖచ్చితంగా అభినందనీయమే. ప్రశంసించడం కూడా తక్కువేం చేయకూడదు. ఎందుకంటే అతను చేసింది నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. ఒక మంచి సాంప్రదాయాన్ని, మంచి కార్యక్రమాన్ని, నాకు తెలిసి నాకున్నటువంటి విషయ పరిజ్ఞానం, if it is knowledge is correct, నా నోయింగ్ నాలెడ్జ్ ప్రకారం ప్రపంచంలో మొదటిసారిగా ఒక మంచి కార్యక్రమం అది ట్రాన్స్జెండర్లకు ఉపాధిని కల్పించేటువంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పించడం. ఎక్కడైతే యాచించారో, ఎక్కడైతే భిక్షాటన చేశారో, ఎక్కడైతే అడుక్కున్నారో, ఇది స్పష్టంగా చెప్పాలంటే ఎక్కడైతే అడుక్కున్నారో, ఎక్కడైతే యాచించారో, ఎక్కడైతే ప్రాధేయపడ్డారో అక్కడే ఆ ట్రాన్స్జెండర్లని సగర్వంగా తలెత్తుకొని నిలబడేలా, యాచించిన వాళ్ళు శాసించేలా, అడుక్కున్న వాళ్ళు ప్రాధేయపడ్డవారు ఇప్పుడు గర్వంగా వాళ్ళు సూచనలు చెప్పేలా, వాళ్ళే గైడ్లైన్స్ ఇచ్చేలా వీళ్ళని ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ప్రభుత్వ ఉద్యోగ కల్పన చేయించాడు Revanth Reddy. నిజంగా ప్రపంచంలోనే మొదటిది అనుకోవచ్చు నాకున్న పరిజ్ఞానం వరకు. మనం చూస్తూ ఉంటాం ట్రాన్స్జెండర్స్ అంటే వాళ్ళు జన్మతః ఒక పురుషుడుగానో ఒక స్త్రీగానో పుడతారు. కానీ వాళ్ళ మానసిక పరివర్తన కానీ, మానసిక నడవడిక కానీ, మానసిక ఆలోచనలు కానీ భిన్నంగా ఉంటాయి. అంటే ఉదాహరణకు ఒక మేలుగా పురుషుడిగా పుట్టిన ఆయనలో స్త్రీతత్వం మాట తీరు కానీ, శారీరక లక్షణాలు కానీ, నడక తీరు కానీ, ఆలోచనలు కానీ, అలంకారాలు కానీ వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళ గొంతు కూడా పురుషుడైన మా స్త్రీ గొంతులానే కొంచెం ఉండేలా ఉంటుంది. అదర్వైజ్ ఇక్కడ స్త్రీగా పుట్టిన వాళ్ళు కూడా పురుషులుగా మారాలని ఈ మానసిక ఒత్తిడి కారణంగా ఒకానొక దశలో వాళ్ళు ఈ సాంఘిక జీవనంలో కుటుంబ వ్యవస్థ నుంచి బయటకు వచ్చేసి వాళ్ళు నచ్చినట్టుగా ఉండడానికి బయటకు వచ్చేస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళ జీవనాధారం ఉండకుండా వాళ్ళు వచ్చేసి రోడ్డు మీద అడుక్కోవడం, ఇది ఒక విష సంస్కృతి మనం చూస్తూ ఉంటాం. రోడ్డు మీద ఆపేసి జీవిస్తున్నామని చెప్పేసి నూతన కార్యక్రమాలు, నూతన భవన నిర్మాణ శుభకార్యాల దగ్గరకు వచ్చి అల్లరి అల్లరిగా చేసేసి బ్లాక్మెయిల్ చేసి చందాలు వసూలు చేసి అడుక్కొని బెదిరించి అడుక్కొని సహి అసహించుకోవడం చేస్తున్నా కూడా జీవనాధారం తప్పక ఇంకొందరైతే సెక్స్ వర్కర్గా మారిపోయి ఆ కోడళ్ళ వద్ద బెదిరించుకుంటున్న వాళ్ళు అడు అడుక్కునేటువంటి జీవనం గడుపుకునేటువంటి వాళ్ళని చాలా చాలా చూసాం. అట్లాంటి వాళ్ళతోటి ఏదైనా ప్రజా జన జనరంజకమైనటువంటి కార్యక్రమం చేపట్టాలనుకున్నాడు. సెప్టెంబర్లో వాళ్ళొక రిప్రజెంట్ చేయడం, మీటింగ్ మాట్లాడడం, సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అంటే సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే మూడు నెలల వ్యవధిలోనే పూర్తిగా మిషన్ రెడీ అయిపోవడం నిజంగా కూడా చాలా అభినందనీయం. ఇట్లాంటి కార్యక్రమాలు Revanth Reddy గారు చాలా చేయాలని కోరుకుందాం. తరచూ నేను Revanth Reddy గారిని విమర్శిస్తున్నా, మంచి కార్యక్రమం చేసినప్పుడు పొగడి పొగడాల్సిందే, అభినందించాల్సిందే. అయితే వాళ్ళని సెప్టెంబర్లో చర్చలు జరుపుకోవడం, ఎమ్మటే ట్రాఫిక్ వాళ్ళని, ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళని, విధి విధానాలు ఏంటి, చట్టంలో ఉన్న వసతులు ఏంటి, వాళ్ళకు ఒక ఫెసిలిటీ ఏ విధంగా ఇవ్వాలి, ఎందులోకి అడ్జస్ట్ చేయాలని, ఏ విధంగా వాళ్ళ సర్వీసులు తీసుకోవాలి అంటే ఏ ఆఫీసులో క్లర్క్ గాను, ఎక్కడో కంప్యూటర్ ఆపరేటర్ గాను ఇవ్వచ్చు. బట్ పబ్లిసిటీ కూడా ముఖ్యమే, లేకపోతే వాళ్ళ సర్వీస్ కూడా ఇంపార్టెంటే, వాళ్ళకు కూడా పేరు రావాలి. ట్రాఫిక్ అసిస్టెంట్లు కూడా ఆ రిక్వైర్మెంట్ ఉంది మనకు, ఎందుకంటే హైదరాబాద్లో క్రమశిక్షణ తప్పినటువంటి డ్రైవర్లను, వెహికల్ వాళ్ళను చూస్తూ ఉంటాం. సో హైదరాబాద్ కాదు, ఇండియాలో ఇట్లా ఉంది, వేరే దేశాల్లో అంతగా ఉండదు. సో వాళ్ళని ట్రాఫిక్ అసిస్టెంట్గా అంటే ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ మాదిరిగానే, వాళ్ళని వాలంటరీగా కాదు, బహుశా ఎంప్లాయీగానే తీసుకున్నారు. మొత్తం మీద ముప్పై తొమ్మిది మందిని మేల్ ట్రాన్స్జెండర్, ఫిమేల్ ట్రాన్స్జెండర్ అంటే వీళ్ళు అంటే సెక్స్ మార్పిడి కూడా చేసుకుని ఉండి ఉంటారు ట్రాన్స్జెండర్స్లో. సరే, ఏదైతేనేమే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు అవి, ఏదైనా సరే వాళ్ళకు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఒక హోదానిచ్చి తలెత్తుకునేటువంటి విధానం ఇచ్చిన తర్వాత వాళ్ళలో ఆత్మగౌరవం పెరుగుతుంది, సమాజంలో వాళ్ళకు గౌరవాన్ని ఇస్తుంది, వాళ్ళకు కుటుంబ వ్యవస్థ వస్తుంది. అంటే పెళ్లి చేసుకుంటారు, బహుశా వాళ్ళు ఇష్టపడి సంతాన పునరుత్పత్తి లేని కూడా ఇష్టపడని వాళ్ళు ఉంటే వాళ్ళు కానీ వాళ్ళలో వాళ్ళు కానీ చేసుకోవడం, ఏదైనా సరే పబ్లిక్లో న్యూసెన్స్ తగ్గుతుంది. అంటే ఇట్లా ట్రాన్స్జెండర్ వాళ్ళు ఖచ్చితంగా అడుక్కోవాల్సిందే, ఖచ్చితంగా సెక్స్ వర్కర్గా మార్చాల్సిందే, మారు బతకాల్సిందే అనేటువంటి ఆ కరడుగట్టినటువంటి విధానానికి స్వస్తి పలుకుతూ ఇక్కడ ఏదైతే ఉందో ఈ ట్రాఫిక్ అసిస్టెంట్గా నియమించడం అనేది నిజంగా హ్యాట్సప్. Revanth Reddy గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఇట్లాంటి మంచి వినూత్న కార్యక్రమాలు అమలు చేస్తూ జనరంజకంగా ప్రజలను చేరువయ్యేలాంటి పథకాలు తీసుకొస్తే వ్యక్తిగతంగా ఒక జర్నలిస్టుగా, ఒక Analyst గా, ఒక సాధారణ పౌరుడిగా, ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, తెలంగాణ బిడ్డగా మేము ఖచ్చితంగా అభినందిస్తాం, సహకరిస్తాం, ప్రోత్సహిస్తాం. Thank you.